అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉండే సమాచారం చాలా ముఖ్యమైనది. ఒక జ్యోతిష సంబంధమైన వీడియో. వాయుతత్వ రాశులు, వాయుతత్వ రాశుల్లో ఉండే నక్షత్రాల ఒక క్లుప్త విశ్లేషణ. అయితే ఏమిటంటే వాయుతత్వ రాశులు తుల, కుంభం, మిథునం. అంటే నేను వ్యతిరేకంగా చెప్పాను, ఇందులో ఒక ఔచిత్యం ఉన్నది. తర్వాత ఏంటంటే ఒక్కొక్క దీంట్లో చూసుకుంటే తులా నక్షత్ర తులారాశిలోని చిత్త, స్వాతి, విశాఖ అనేటువంటి మూడు నక్షత్రాలు ఉంటాయి. అలాగే కుంభంలోని ధనిష్ట, శతభిష, పూర్వభద్ర. అలాగే మిథునంలో మృగశిర, ఆరుద్ర, పునర్వసు. అయితే ఈ మూడు ఒక సెట్గా మూడు విభాగాలుగా తీసుకున్నట్లయితే చిత్త, ధనిష్ట, మృగశిర వస్తాయి. ఇవి తీసుకున్నట్లయితే వీటి కుజుడు, రెండో వర్గానికి రాహు, మూడో వర్గానికి గురువు ఆధిపత్యం వహిస్తారు.